Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము డామర్ రోడ్ బిట్టు, Commercial Bit, 13 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Kongara Kalan Village, Ibrahimpatnam Mandal, Adibatla Municipality, Ranga Reddy District వస్తుంది. ఈ ల్యాండ్కు మూడు సైడ్ల రోడ్ వస్తుందన్నమాట. ఇది వచ్చేసి మనకు న్యూ కలెక్టరేట్ ఆఫీస్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. బొంగులూరు ఎగ్జిట్ 12కి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టీసీఎస్ ఆఫీస్కి 9 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. అలాగే తెలంగాణ న్యూ పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. HMDA venture కానీ విల్లా ప్రాజెక్టు కానీ చాలా సూటబుల్ అవుతుంది ల్యాండ్ మనకు. ఇది ఇప్పుడు చూసే సీసీ రోడ్ వచ్చేసి మనకు కొంగరకలాన్ పాత ఊర్లోకి వెళ్ళే రోడ్ అనమాట. దీనికి ఒకటి వెంచర్ రోడ్ కూడా ఉంటుంది, HMDA venture Casa pride అని, అది కూడా చూపిస్తాను బ్యాక్ సైడ్లో. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 9 కోట్ల 50 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video, friends.